యాక్చువల్గా ఊరికి నేను ఒక్కనే వచ్చాను. మా వైఫ్ మా బుడ్డోడు మొత్తం ఇంట్లోనే ఉన్నారు. హలో హాయ్ అండి, welcome back to our channel A M B Telugu vlogs. నేనైతే ప్రజెంట్ మా విలేజ్లో ఉన్నాను. నేను మా నాన్నమ్మ కలిసి మా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. రోజు మా నాన్నని అడుగుతుందంట, అరే నేను వస్తా పొలం దగ్గరికి తీసుకెళ్ళని. మా నాన్న నువ్వు అంత దూరం నడవలేవులే అనేసి తీసుకెళ్ళట్లేదంట. ఇవాళ నేను వచ్చాను కదా, సరే పదా తీసుకెళ్తా అని బైక్ మీద అయితే తీసుకొని వస్తున్నాను. ఫైనల్లీ పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న పెద్ద యాప్ చెట్టుకి అయితే మా వాళ్ళు మంచానికి నాలుగు సైడ్లు డ్రిప్ పైపులతో ఉయ్యాల్లాగా కట్టారు. ఎవరన్నా వస్తే ఇక్కడ మంచం మీద పడుకొని హ్యాపీగా ఊగుతూ నిద్రపోవచ్చు. ఇక్కడైతే మేము పొలంలో బనానాస్ అయితే వేసాము. బనానా తోట చూసి వెళ్దామని అయితే వచ్చాము.
పిలక లేకుండా పోతే కథ బెక్కుని ఉంటుంది పిలక. అది.
ఇక్కడ చూస్తున్నారు కదా, దీని వచ్చేసి చెక్ డ్యామ్ అంటారు. చెక్ డ్యామ్ నిండినప్పుడు వాటర్ ఫ్లో కిందికి పడుతుంది కదా, ఆ వాటర్ ఫ్లో కిందికి పడినప్పుడు వాటర్ ఫాల్స్ లాగా కనపడేది ఇంతకుముందు. ఇప్పుడు మొత్తం గడ్డి చెట్లు అన్నీ వచ్చేసి కనపడకుండా అయిపోయింది. ఈవినింగ్ టైంలో వస్తే కనుక సూపర్ ఉంటుంది అసలు ఇక్కడ కూర్చొని చూడడానికి కానీ టైం పాస్కి. ఇక్కడ మొత్తము ఇంతకుముందు ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి నీట్గా ఉండేది. ఇక్కడ ఇక్కడ వరకు బండి వేసుకొని వచ్చి ఆ పైకి దూకి స్విమ్మింగ్ చేసేవాళ్ళం. ఇప్పుడు చూస్తున్నారా, మొత్తం గడ్డి గడ్డి అయిపోయింది మొత్తం. చూస్తున్నారు కదా, ఇక్కడ మోటార్ ఉంది. ఈ మోటార్తోనే పొలానికి నీళ్ళు వేస్తాం అనమాట. ఇది డీజిల్ మోటార్, ఇంజిన్. ఇంజిన్లో డీజిల్ వస్తే రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది ఈ పొలం మొత్తానికి. మొత్తం చెక్ డ్యామ్ వ్యూ వచ్చేసి ఇది.
ఇంతకుముందు ఇందులో స్విమ్మింగ్ చేసేవాళ్ళం, వినాయకుడిని కూడా ఇందులోనే వేసేవాళ్ళం. ఇక్కడ పైన ఉంది చూస్తున్నారు కదా ఈ గోడ, ఈ గోడ అమ్మట వచ్చి అందరం లోపల దూకి ఈత కొట్టేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. మోస్ట్లీ అందరం ఇక్కడే నేర్చుకున్నాం ఈత కూడా. మా నాన్న చూసారా మొత్తం నీట్గా దీని మీద నడవడానికి అంతా కొడవలితో కట్ చేసి పెట్టినట్టున్నారు. ఇక్కడ ఈ చెట్లన్నీ ఈ దీని మీదకి వచ్చినాయి. ఇటు పైకి వెళ్ళడానికి అటు ఇటు తిరగడానికి ఇబ్బంది అవుతుంది అనేసి మొత్తం గుడ్డలు తెచ్చి అంతా నీట్గా చేశారు. ఇది వచ్చేసి రేగి చెట్టు, ఇంకా పూత వచ్చేసింది మొత్తం. కొన్ని రోజులు పోతే రేగికాయలు వచ్చేస్తాయి. ఇంకా దీని మీద నుంచి ఇక్కడ నుంచి ఇట్లా దూకేవాళ్ళం కిందకి. ఇక్కడ దూకి ఇక్కడ నుంచి ఆ లాస్ట్ గోడ కనిపిస్తుంది కదా అక్కడ, ఆ గోడ వరకు ఈదుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇటు మధ్యలో ఆయాసం వస్తే ఆ కట్టెలు ఉన్నాయి కదా, కట్టెలు ఉండే ప్లేస్ అంతా ఒక గోడ, ఆ గోడ దగ్గర ఆగి మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అటు సైడ్ చూడండి, అది మొత్తం చెట్లు వచ్చేసినాయి అక్కడ. అంతకుముందు నీట్గా ఉండేది. యాక్చువల్గా ఊరికి నేను ఒక్కనే వచ్చాను, మా వైఫ్ మా బుడ్డోడు మాత్రం ఇంట్లోనే ఉన్నారు. నేను ఒక చిన్న కార్యక్రమం ఉంటే వచ్చాను ఊరికి. సో మళ్ళీ వస్తాం, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో చూద్దాం ఇక్కడ. ఇప్పుడు జస్ట్ నేను వచ్చి అట్లా అట్లా తీస్తున్నాను, ఒక్కనే వచ్చాను కదా అనేసి. ఈ బ్యాక్ సైడ్ కనపడేదంతా అరటి చేను మందే. స్విమ్మింగ్ పూల్ లాగా వాటర్ పడే అని చెప్పాను కదా ఇందాక, ఇదిగో ఇక్కడ చూస్తున్నారు. ఇంతకుముందు ఈ చెట్లు ఇవన్నీ ఏమి ఉండేవి కాదు, మొత్తం నీట్గా ఉండేది. మొన్న పడ్డ వర్షంకి వాటికి మొత్తం చెట్లు వచ్చేసినాయి. ఇది ఒక వంకలాగా ఉంటుంది మొత్తం, ఇక్కడ నుంచి అటు లాస్ట్ వరకు ఉంటుంది. యాక్చువల్లీ ఇటు ఒక ఇటు ఒక దారి కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇటు వచ్చేవాళ్ళం ఎవ్రీ టైం. అక్కడ ఒక రోడ్డు ఉంటుంది, తార్ రోడ్డు, అక్కడ బైక్ పెట్టి ఇటు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఇటు ఇప్పుడు ఏమైందంటే ఇటు ఇప్పుడు ఇందాక వచ్చాం కదా, అక్కడ నుంచి బండి పెట్టాము, ఉయ్యాల ఉంది చెట్టు దగ్గర, ఆ దారిలో వస్తాం డైరెక్ట్ అక్కడికి వస్తాం అనేసి అక్కడ బైక్ పెట్టి చేను చుట్టూ తిరిగి వెళ్ళిపోతాం. యాక్చువల్ అయితే మెయిన్ రోడ్ ఇది. ఇప్పుడు ఇటు ఫుల్ వర్షాలు పడి చెట్లు అవి ఇవి వచ్చేసినాయి కాబట్టి ఇంకా అటే వస్తున్నాం. చూసారా, ఇది మెయిన్. ఇక్కడ ఈ చెట్లన్నీ వచ్చేసినాయి. ఏంటో తెలుసా మీకు? మా సైడ్ అయితే కొండ ద్రాక్ష అంటాం, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఎక్కువ లేవు చెట్టుకు, కొన్ని కొన్ని ఉన్నాయి. తెలుసా తంగేడ పూలు, బతుకమ్మ ఫేమస్. ఇప్పుడు ఆల్రెడీ దసరా స్టార్ట్ అయిపోతుంది, బతుకమ్మలు కూడా స్టార్ట్ అవుతాయి కదా. సో భలే ఉంది కదా చూడ్డానికి తంగేడ పూలు. చాలా రోజులు అయింది కదా పొలాల మట్టనలో, ఒక అప్పుడే చెమటలు పట్టేసాం చూడండి. నేను మా నాన్నమ్మ వచ్చినాం. మా నాన్నమ్మ ఇప్పటి వరకు నాతో పాటు ఉండింది, అప్పుడే కనపడకుండా వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో. జయా, బెండకాయలు ఉన్నాయి చేలో, కానీ ముదిరిపోయినాయి అన్నీ.
చూసారా, అన్నీ ముదిరిపోయి ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ పెద్దది ఉంది ఒకటి. ఇదిగో చూస్తున్నారా, తెంపుకొని వెళ్దాం ఇప్పుడు. వంకలేకైతే వచ్చాను కిందికి దిగి. అక్కడ చూస్తున్నారా, అంత లోపలికి కూడా వెళ్ళిపోయినాయి కాయలు. చూడండి ఎంత కింద ఉన్నాను. మా చేసి వచ్చి ఈ పక్క గట్టు పైన నించొని ఉంది. వేల మీద పెట్టారు చూడండి, ఏమేమి కోసుకొచ్చిందో.
అయ్యా రెండు బెండకాయలు
బాగున్నాయా, ముదిరిపోయినాయా?
ముదిరిపోయింది, ఎక్కలయ్యి
అన్నీ
మళ్ళీ అర్ధులు అన్నీ చిన్న చిన్నవి మళ్ళా.
నేను తెచ్చినట్టు ఒక్కటి కూడా బాగాలేదు.
అంటే ఇది ఒక్క రవ్వ గోరు దిగబడుతుంది.
ఆ మిగతాటి
మంచి రావు ఏంటి అన్నీ పడాల్సింది.
ఇవన్నీ పడేయాల్సిందేనా?
ఒక్కటి కూడా వెనక ఏడు చూడు గోరు దిగబడలే. విత్తనాలు ఆరు పడింటాయి. ఇది ఒక్కటి మొత్తం
వారని మరి అన్నీ ఊరికే వంకలేక దిగి కోసుకొని వచ్చిందే.
అక్కడ ఏంటి పనులేకనా అయ్యాడు చిన్న చిన్న అయ్యో పది కాయలు ఉన్నాయి చిన్న చిన్నవి.
ఆ పక్క వంకలేక దిగిన కోసుకోపోదామా? అయ్యి ఆ చిన్నవి
అవి అయ్యాడ కింద పీక దెంగొచ్చింది నిన్న మీ నాయన. ఇప్పుడు విత్తనాలు ఆరు పడుతుంటే ఏడ
పనికిరాదంటా ఇది.
అయ్యా విత్తనాలు అన్నీ ఆరుపడి అబ్బా కూర గుడి బాగుండదు.
ఇటు విత్తనాలు వచ్చే పనికిరాదా?
ఏదో ఇది చెత్తలు దింగు, ఆ చెత్తలు దింగు.
అటైతే ఆడేసాయి అన్నీ. కష్టపడి వంకలేక దిగి కోసుకొచ్చిన కాయలన్నీ మా నాన్నమ్మ ఎందుకురా ముదిరిపోయినట్టు కోసుకొచ్చిన అని పడేసింది మొత్తం. అసలు ఒక్కటి కూడా బాగాలేదంట, మొత్తం పడేసింది. మనం ఎప్పుడు మార్కెట్లో కొంటాం కదా, మార్కెట్లో అన్నీ బాగుంటాయని ఇక్కడ కూడా బాగుంటాయని తెచ్చినాం, కానీ ఒక్కటి కూడా బాగాలేదు. మా నాన్న ఇక్కడ లాస్ట్కి వెళ్తే ఇంకొక చెట్టు ఉంటుందిరా, అక్కడికి వెళ్ళి చూడు లేతగా ఉంటాయి అన్నాడు. చెక్ చేద్దాం వెళ్ళి ఉన్నాయో లేవో. మా నాన్నమ్మ మరీ చెప్పి మరీ పంపింది, పెద్ద కాయలు ఉంటాయి కనుక అసలు పీకకు వదిలేసిరా, నెక్స్ట్ టైంకి చెట్లకి వాటిల్లో ఉండే గింజలు పనికొస్తాయి, పీకితే పాడైపోతాయి అనింది. సరే చూద్దాం. చెట్టు అయితే కనిపించలేదు ఇంకా. ఓకే కనపడింది. అయ్యా మొత్తం కంపు ఉంది. సరే చూద్దాం.
చూస్తున్నారు కదా, చెట్టు అయితే కనపడది, ఒక కాయ కనపడ్డది. ఇది కూడా పాడైపోయినట్టుంది. లేతగా చిన్నగా దొరికితే కనుక పీకేసుకొని వెళ్దాం. ఇక్కడ ఒకటి ఉంది పెద్దది, చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. ఇది కూడా పాడైపోయింది. ఇక్కడ ఒక చూడండి, ఒక ఫ్లవర్ ఎంత బాగుందో చూడ్డానికి, సూపర్ కదా. ఇది తెలుసా మీకు? ఇది తెలిస్తే కామెంట్ చేయండి ఒకసారి. వీటికి కాయలు ఉంటాయి. కాయలు ఇదిగో ఇది ఉందా. చిన్నప్పుడు వీటికి కందెన పోసి చేతికి ఇట్లా గుద్దినామంటే అచ్చర్లాగా పడుతుంది. చాలా బాగా ఆడుకునేవాళ్ళం. మీరు ఆడుకున్నారో లేదో కామెంట్ చేయండి. అబ్బా, ఇక్కడ చూసారా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో, కానీ పాడైపోయినాయి. ఇక్కడ ఒకటి ఉంది, లేతగుందా ముత్తిరిపోయిందా. అస్సలు గోరు పెట్టినా దిగట్లేదు, అంటే ముదిరిపోయింది. ఇక్కడ ఉన్నాయి ఇంకా, ఇది పోయింది, ఇక్కడ ఒకటి ఉంది, అది పోయింది. వచ్చినందుకు ఒక్క కాయ కూడా దొరకలేదు. మరి చూస్తున్నారా, ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, ఇవి కూడా పాడైపోయినాయి. సో ఇంకా అయితే లేవు, చిన్నవి లేవు అసలు. ఇక్కడ చూసారు ఎంత పెద్దగా ఉందో, అది కూడా పాడైపోయింది. సో ఫైనల్గా అయితే వెతికి వెతికి అన్నీ చూశాను, ఒక్కటి కూడా మనకు పనికొచ్చే కాయ అయితే లేదు. అన్నీ ముదిరి ముదిరిపోయినాయి. మా వాళ్ళు తిని తిని విసుగొచ్చింది అనేసి ఇంకా కాయలు తెంపడం మానేశారంట. కానీ అవి వన్ వీక్ లోపే ఇంత పెద్దగా అయిపోయినాయి, మొత్తం పెద్దగా అయిపోయి అంతా లోపల గింజలు కూడా లావ్ అయిపోయినాయి. సో ఇంకా తినడానికి పనికిరా, ముదిరిపోయినాయి అంట మొత్తం. మా నాన్నమేమో ఈ పీకకురా అట్లే ఉంది అంటుంది. సో ఇంకా మనకు లేవు. మా నాన్నమ్మ ఒకటైతే పీక్కొని వచ్చింది, ఆ ఒకటి తీసుకొని వెళ్ళాలి ఇంకా. చూస్తున్నారా దూరంలో కొండలు చుట్టూ, ఇవన్నీ కూడా పొలాలే. కానీ ఈసారి వర్షాలు లేటుగా పడడంతో పొలం ఏం వేయలేదు. ఇంతకుముందు ఇదే తోటలో జామకాయలు కోసాం మనం. జామకాయల వీడియో ఉంటుంది ఒకటి మన ఛానల్లో. నేను నడుస్తున్నాను కదా, ఇది మొత్తం జామ తోట వేసారు ఇక్కడ. జామకాయలు ఫుల్ కాసేవి. వాళ్ళు తోట వేరే వాళ్ళకి అమ్మేసి వేరే దగ్గర వేసారు తోట. సో ఆ కొనుక్కున్న వాళ్ళు ఏం చేసిందంటే జామకాయలు మొత్తం కట్ చేసేసి జస్ట్ అలా వదిలేశారు పొలాన్ని. ఎందుకు మరి ఆ చెట్లు ఉంచినా ఎప్పుడన్నా ఈ చేను దగ్గరకు వచ్చినామంటే జామకాయలు తినడానికి హ్యాపీగా ఉండేది. ఇది ఆ పక్కన కనపడేది మా చేను, ఇక్కడ జామకాయలు ఉండేది. అసలు జామ తోటనే లేదు ఇప్పుడు. సో ఓకే, మొత్తానికి అయితే వచ్చినాము, చేయాలి చూసినాం, వెళ్ళిపోతున్నాం. మొత్తం అన్నీ ముదిరిపోయినాయి.
వాంటి కంటే పెద్దవి ఉన్నాయి ఇంకా. ఇందాక ఇప్పుడు పడేసిందిలే మనం, వాంటి కంటే ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంక ఇత్తనాలకు పనికి వస్తాయి అంతే. కొద్దిసేపు అయితే ఇంకా ఉయ్యాలూగి ఇంటికి వెళ్ళిపోదాం. టైం అయితే ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూస్తున్నారు కదా ప్లేస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వైల్డ్ యానిమల్స్ తిరిగే ఎడారి ఉంటది కదా, సేమ్ అలానే ఉంది.